హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu kitchen. ఈరోజు మనము దేవాలయంలో, అదేనండి గుళ్ళో పెట్టే పులిహోర ఆ ప్రసాదంగా ఇచ్చేదంటే ఇష్టపడని వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు, అందరికీ ఇష్టమే అది, అవునా? మరి అటువంటి మంచి ఫ్లేవర్తో మనం ఇంట్లోనే కమ్మగా చేసుకోవచ్చు. అది లేదు మనం ఎక్కడైనా దేవాలయాలకి ప్రసాదంగా కూడా తీసుకెళ్ళచ్చు. కావలసినవి ఈ ప్లేట్లో ఉన్నవి: పల్లీలు ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర తరుగు. మెయిన్ ఇంపార్టెంట్ ఈ పౌడరు. ఇది ఒక స్పూన్ తీసుకోండి, టీ స్పూన్తో. దీంట్లో ఏమున్నాయంటే డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు ఒక స్పూన్ అయితే వన్ బై ఫోర్త్ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిర్చి, ఆ రేషియోతో మీరు పౌడర్ చేసుకోవాలి. ఇది మాత్రం స్టాక్ పెట్టుకోవచ్చు ఎన్ని రోజులైనా, ఏం కాదు. అన్నీ డ్రై రోస్ట్ చేసినవి. ఇది ఒక టీ స్పూన్ తీసుకొని నేను ఇక్కడ రైస్ వచ్చి మెజర్మెంట్ కప్పుతో అంటే టూ కప్స్ తీసుకున్న వేడన్నంలో అలా క్లోజ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఇదేంటంటే చింతపండు గుజ్జు ఆల్రెడీ ఉడికించుకున్నది. ఇది కూడా అంతే, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వన్ వీక్ టెన్ డేస్ వరకు గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనం అవసరానికి వాడుకోవచ్చు. దీంట్లో ఉన్నది ఏమేమంటే రెండు స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టిన గుజ్జు పోసి దగ్గర పడ్డాక హాఫ్ స్పూన్ జాగ్రి పౌడర్ వేసి పక్కన పెట్టుకున్న గుజ్జు అది అది ఒక రెండు స్పూన్లు మనకు అవసరమవుతుంది రెండు కప్పుల రైస్కి. ఇప్పుడు పోపు ఎలానో చూద్దాం. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఎందుకంటే ముందే మనకు గుజ్జులో ఆయిల్ ఉంది కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకున్నా. రెండు స్పూన్ల పల్లీలు మొదట వేసి ఆ తర్వాత శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి అలాగే వేసేయండి. ఎండుమిర్చి మీరు పీసెస్ కాకుండా మొత్తం మిర్చిని, తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ బాగా వేగాక ఎండుమిర్చి మనకు ఈ చింతపండు అంటే పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని ఇక్కడ కొత్తిమీర తరుగు వేసిన వెంటనే నేను ఇలా పక్కకు తీసి పెట్టుకున్నా, ఎందుకనేది మళ్ళీ చెప్తా. ఇప్పుడు ఆల్రెడీ ఇది స్టోర్ చేసిన చింతపండు గుజ్జు కాబట్టి అదే ప్యాన్లో మనము ఒక నిమిషం అలా వేయించి ఇక్కడ వేడన్నంలో ఈ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా మిక్స్ చేస్తే అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ రైస్కి. ఇంకా దాంట్లో తగినంత పసుపు, అది అంటే ముందే మనం చింతపండు గుజ్జులో ఉంది, దాన్ని బట్టి తగ్గించి వేసుకోండి. ఇలా రైస్ వేసి మొత్తం అంతా కూడా కలపడమే, అంతే. ఇక్కడ పులిహోరకి పోపు రెడీ అయిపోయింది. అయితే దీంట్లో ఇంకా మంచి స్పైసీ కోసము ఆ టేస్ట్ రావడానికి ఎండుమిర్చి ఇలా చేత్తో బాగా నలిపి రైస్లో ఆ ముక్కలంతా కూడా మిక్స్ చేయాలి. పెద్ద పెద్ద ముక్కలు కాకుండా పిల్లలు ఉన్నారనుకోండి రైస్ను మొదటే తీసి పెట్టుకోవచ్చు. అదే పెద్దవాళ్ళకైతే ఇలా నలిసి వాడుకోవచ్చు. బాగుంది కదా సింపుల్గా. మనము ఇలా ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఈజీగా ఇది వన్ ఆర్ టూ డేస్ ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ బయట ఉన్నా కూడా చెడిపోదు. బాగుందా? మీరు కూడా ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ మనం ఇలా చేస్తే చాలా ఇష్టపడతారు. Thanks for watching. Please like, share and subscribe.